సెమీ.
ఆనందమే మహ సంతోషమే యేసు పుట్టే ఇలలో, ఆనందమే మహ సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఏ హోగయా, ఏమైంది? అందరము కలిసి ఈ పాట పాడుకుందాం. మధ్యరాత్రి వేళలో పాట పాడుతూ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన కానీ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఆ యొక్క రాత్రి కాలమున ఆ బెత్లెహేములో జరిగిన
మనమందరము యేసయ్యను పాటల ద్వారా స్తుతిస్తూ ఆయన మనం మహింపరచుకుందాం. హల్లెలూయా. Christmas, happy Christmas, Merry Christmas, Christmas.
Brother Venkataratnam గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఉంటే ఆ 3 సంవత్సరాల పాపను కూడా మా కారు ఎక్కించుకుని తీసుకెళ్తా ఉంటే సడన్గా ఏమైనా కారు అడ్డు వచ్చింది అనుకోండి, వెళ్తున్న మార్గంలో వెంటనే వెనకాల ఉండి యేసు రక్తమే జయమంటది ఆ చిన్న పాప. 3 సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి. వాళ్ళ అమ్మ నేర్పించింది, నీకు ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఇబ్బంది వస్తే, భయం అనిపించగానే యేసు రక్తమే జయమని చెప్పని. ఆ కారు రాగానే అడ్డు రాగానే యేసు రక్తమే జయమంటది. వెళ్ళిపోగానే ఎంత నవ్వుకుంటుందో ఎంత ఆనందమో తెలియదు. అమ్మాయిని చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆమెకు తెలిసింది ఏంటంటే కష్టం వచ్చినప్పుడు ఇంక మనం ఎవరిని స్మరించడానికి లేదు, ఎవరిని స్మరించాలా? యేసయ్య నామాన్ని స్మరించాలా. ఆయన నామ ఉచ్చారణలో మనకు శక్తి ఉంది, బలం ఉంది. అందును బట్టి సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద ఏం చేస్తాడు? ఆయన చితక త్రొక్కిస్తాడు. నీకెవరో తోడుంటే ఏదో లాభం వస్తుంది అనుకున్నావు, దానికోసం దేవుణ్ణి కూడా వదిలిపెట్టడానికి సిద్ధపడ్డావు. ఒక అమ్మాయి కోసమో, ఒక అబ్బాయి కోసమో, లేకపోతే అక్రమ సంబంధం కోసమో, మరొక మరొక విషయాల కోసమో దేవుణ్ణి కూడా వదిలిపెట్టాడని సిద్ధపడుతున్నావు. కారణం ఏంటో తెలుసా? దేవునితో నీకు అక్కర్లేదు. నేను ఒక మాట చెప్తున్నా దేవుని సేవకునిగా, ఇది మీలో పనిచేస్తే మీరు చాలా చాలా ధన్యులే. Listen to me. దేవుడు కోసం నువ్వు ఎవరినైనా వదిలేసుకో ప్రపంచంలో, నీకు కష్టం వస్తే దేవుడు నిలబడతాడు గట్టిగా నీ కోసం. హల్లెలూయా. ఇప్పుడు ఆయన చూసేమన్నారు తెలుసా? దేవుడు కాపాడాలనుకుంటే భారతదేశం నువ్వు లేకుండా కూడా చేయగలడు, కూర్చో అంటే అదే వ్యక్తిని దేవుడు నిలబెట్టి భారతదేశ చరిత్రను మార్చేశాడు. చప్పట్లు కొట్టేసాను, అవమానపరిచాడు. That's the style of God. దేవుడు నీతో ఉంటే ప్రజలు నిన్ను బలహీనురాలు అనొచ్చు, బలహీనులు అనొచ్చు. దేవుడు నీతో ఉంటే కొంతమంది ప్రజలు నిన్ను బుద్ధిహీనుడు అనొచ్చు. కానీ దేవుడు అలాంటి వారినే వాడుకుని తన యొక్క మహిమను కొనసాగించాలని దేవుడు కోరుతున్నాడు. అందును బట్టి బైబిల్లో రాయబడింది, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి ఏ కార్యాలు చేస్తారట? గొప్ప కార్యాలు. హల్లెలూయా. విజయం నీ రక్తంలో, అభయం నీ రక్తంలో, విజయం నీ హస్తంలో, అభయం నీ రక్తంలో, సమాధానం సదాకాలం, సమాధానం సదాకాలం, నా రక్షకుడా నీలో విజయం నీ హస్తంలో, స్వస్థత నీ రక్తంలో, భద్రత నీ హస్తం. మరొకసారి స్వస్థత నీ రక్తం. చప్పట్లు కొడదాం ప్రతి ఒక్కరు. భద్రత నీ హస్తం. మరొకసారి స్వస్థత నీ రక్తంలో, భద్రత నీ హస్తం. మరొకసారి పాడదాం.
నా తోడువై నడచితివి. స్తోత్రం. బిగ్గరగా బిగ్గరగా నీ కనుపాపగా మమ్మల్ని కాచిన దేవానికి స్తోత్రమయ్యా. నీ కౌగిటిలో దాచితివే స్తోత్రం. నిరాశలో ఉన్న నా జీవితమును నీవు నింపితివి. నిరాశలో అవును తండ్రి, నీవు చూపిన ప్రేమ ఆకాశము కంటే ఎత్తైనది నీ ప్రేమ. ఇదిగో సముద్రము కంటే లోతైనది నీ యొక్క ప్రేమ. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. నీ యొక్క పరలోకపు
చినాడుగా మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడు రారిగొల్లబోయనాడు రక్షకుండు దయించినాడు రారిగొల్లబోయనాడు తక్షణమున బోయి మనము నిరీక్షణ ఫలము రక్షకుండు దయించినాడుగా.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆశీర్వాదం, ఆదరణ ఈ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్న దేవుని ప్రజలందరికీ, ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, సిడబ్ల్యూసి ఎల్డర్స్ మరియు ఆర్గనైజర్స్ అందరికీ సదాకాలము తోడే నడిపించును గాక. Amen. Once again happy Christmas, merry Christmas, God bless you. అందరూ సమాధానంతో వెళ్ళండి.